జై భవానీ, జై భవానీ. భవానీ భక్తులకు మనవి. సింగరాయపాలెం చేవూరుపాలెం సెంటర్లో వేంచేసి ఉన్న శ్రీ వల్లీదేవ సైనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయ ప్రాంగణము వెనకాల దూర ప్రాంతాల నుండి నడిచి వచ్చే భవానీలకు, నాన్ భవానీలకు, అలాగే సర్వ మాలాదారులకు ఈ యొక్క కార్యక్రమం గత పదిహేను సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నాం. భవానీ భక్తులు ఇచ్చిన విరాళాలతో గత పదిహేను సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క మహత్తరమైన కార్యక్రమం అన్నదానం, అల్పాహారం మూడు పూట్ల కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఎంతమంది భవానీలు వచ్చినా సరే ఈ యొక్క భవానీ సేవా సమితి వారు సేవ చేసుకుని గత పదిహేను సంవత్సరాల నుంచి కూడా మా చేవూరుపాలెం గ్రామం నుండి మరి శ్రీహరిపురం పంచాయతీ చేవూరుపాలెం గ్రామంలో ఏం చేసి ఉన్న శ్రీ వల్లీదేవ సేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి గుడి వెనుక భవానీలందరూ కలిసి ఈ యొక్క సేవా సమితిగా ఏర్పడి ఈ యొక్క కార్యక్రమాన్ని గత పదిహేను సంవత్సరాల నుంచి కూడా ఎంతో మంది భవానీలకు, నాన్ భవానీలకు నడిచి వచ్చే అమ్మవారి యొక్క మాల విరమణకై ప్రతి ఒక్కరు కూడా అమలాపురం, నర్సాపురం, మరి అంతర్వేది దూర ప్రాంతాల నుండి ఎంతో ప్రయాసతో అమ్మవారి దీక్షకు విరమణకై నడిచి వెళ్లే భవానీలందరికీ కూడా ఇక్కడ పదిహేను సంవత్సరాల నుంచి కూడా అల్పాహారం, అన్నదానం ఏర్పాటు చేస్తున్నాం. భవానీ అందరూ కూడా గమనించి అమ్మవారి యొక్క కృపకు పాత్రలు కాగలరని కోరుచున్నాం. జై భవాని, జై భవాని, జై భవాని.